హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు Swift Dzire Swift Dzire రెండు వేల పదిహేడు డీజిల్ వెహికల్ అండి. ఇది వచ్చేసి ఆటోమేటిక్, ఆటో గేర్ అండి, ఆటోమేటిక్. దీనికి వచ్చేసి ఓన్లీ బ్రేక్ ఎక్సిలేటరే ఉంటుంది, క్లచ్ అనేది ఉండదండి. ఓన్లీ డ్రైవ్ అంటే వెళ్ళిపోతుంది, రివర్ ఆర్లో పెడితే రివర్స్ అంతే, ఇంకా వేరే ఏం లేదు. టచ్ స్క్రీను, రివర్స్ కెమెరా. దీనికి వచ్చేసి అలాయ్ వీల్స్ వీడిఐకి రావు. అలాయ్ వీల్స్ అనేది వీళ్ళు వేయించుకున్నారు, ఎక్స్ట్రా అలాయ్ వీల్స్ వేయించుకున్నారండి. నంబర్ కూడా చూసుకోవచ్చు, ఫ్యాన్సీ నంబర్ ఉన్నది, యాభై తొమ్మిది యాభై తొమ్మిది ఫ్యాన్సీ నంబరు. అందుకే బోర్డు పెట్టకుండా అదే నెంబర్తోని ఈ వీడియో చేస్తున్నామండి. వెహికల్ వచ్చేసి మీకు లోన్ కూడా మీరు తెలంగాణలో ఎక్కడున్నా లోన్ కూడా సిబిల్ బరాబర్ ఉంటే మీకు లోన్ కూడా వచ్చేసి ఐదు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, ఒక్కసారి వెహికల్ అనేది మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది ఒకసారి చెప్తా చూడండి. చూసుకోవచ్చు, fancy number, fancy number five nine five nine చూసుకోవచ్చు. ఇది అలాయ్ వీలు చూసుకోవచ్చు, అలాయ్ వీలు కూడా టైర్ కూడా చూసుకోవచ్చు, అలాయ్ వీలు. ఆటో షిఫ్టింగ్ చూసుకోవచ్చు, auto gear shifting. Swift Dzire five nine five nine. Roof కూడా చూసుకోవచ్చు, వాళ్ళే స్టిక్కరింగ్ ఎంచుకున్నారు, యాక్సిడెంట్ కాదు, ఓన్లీ స్టిక్కరింగ్ స్టైల్ కోసము మాడిఫై చేసి మాడిఫై చేసుకున్నారు. ఇది వచ్చేసి మీకు లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు, డీజిల్ వెహికల్, ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు, ఫుల్ మ్యాటు, సీట్లు కూడా చూసుకోవచ్చు, leather seats, power window, door కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది డోరు. ఈ డోరు కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది door, power window, central A C, rear A C. Roof కూడా చూసుకోవచ్చు, నీట్గా అంటే చాలా నీట్గా ఉన్నది. చూసుకోవచ్చు. పవర్ విండో, ఈ రైట్ సైడ్ వెనకాల డ్రైవర్ డోరు. మీకు ఒకసారి రీడింగ్ కూడా ఒకసారి చూపిస్తే చూడండి.
చూసుకోవచ్చు. టచ్ స్క్రీను టచ్ స్క్రీను మీకు ఎయిర్ బ్యాగు, ఇది వచ్చేసి steering audio control, boot లూటు చూసుకోవచ్చు. ఒక లక్ష ఇరవై ఏడు వేల మూడు వందల తొమ్మిది కిలోమీటర్లు. కస్టమర్ వచ్చి షోరూమ్ ట్రాక్ అని చెప్పి చెప్తాడు. మీరు కావాలంటే చెక్ చేసుకోరి. ఇంజన్ కూడా చాలా అంటే చాలా సైలెంట్గా ఉంది. ఏసీ కూడా చాలా చిల్డ్ ఉంది. ఇది వచ్చేసి మీకు రివర్స్ కెమెరా చూసుకోవచ్చు. ఏసీ, ఈ డోర్ కూడా చూసుకోవచ్చు. డ్రైవర్ డోరు చాలా అంటే చాలా ఒరిజినల్గా ఉన్నది. నాలుగిటికి నాలుగు power windows, centre lock, mirror adjustment. Okay friends, vehicle మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి ఇది మొత్తం చూపించిన కదా, మొత్తం ఒరిజినల్గా డోర్లు గీర్లు అంతా ఒరిజినల్గా ఉన్నదండి. అలాయ్ వీల్స్ ఉన్నాయి దీనికి. మీకు నాలుగు అలాయ్ వీల్స్ వీళ్ళు వేయించుకున్నారండి. స్విఫ్ట్ డిజైర్తోని వీడిఐతోని రాదు, వీళ్ళు అలాయ్ వీల్స్ మాత్రం వేసుకున్నారు. టచ్ స్క్రీన్ కూడా వీళ్ళే ఎక్స్ట్రా వేయించుకున్నారు. రివర్స్ కెమెరా అన్నీ ఉన్నాయండి. నాలుగిటికి నాలుగు power windows, V D I vehicle, Dzire diesel vehicle. మీకు లీటర్కి వచ్చేసి ఇరవై రెండు ఇరవై మూడు కూడా మైలేజ్ కూడా ఇస్తుందండి. మీరు కావాలంటే మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి <clears throat> vehicle అనేది చెక్ చేసుకోరి. వెహికల్ అనేది చెక్ చేసుకొని తీసుకోరి. అవసరం అనుకుంటే యాభై వంద కిలోమీటర్లు టెస్ట్ ఆల్ చేసుకోరి. టెస్ట్ ఆల్ చేసుకున్న తర్వాత వెహికల్ అనేది తీసుకొని చూసుకోవచ్చు. టీఎస్ వెహికల్, మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా ఫ్యాన్సీ నెంబర్ ఉన్నది. మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా సిబిల్ బరాబర్ ఉంటే మీకు ఐదు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. ఇది వచ్చేసి ఆటో గేర్, ఆటోమేటిక్ గేర్ అండి, డీజిల్ వెహికల్. మళ్ళీ ఫోన్ చేసి మళ్ళీ మాన్యువల్ ఆటోమేటిక్ అని మరీ మరీ చెప్తాను, ఆటో గేర్. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఆటోమేటిక్ గేరు ఇది వచ్చేసి మీరు కావాలంటే ఒక మెకానిక్ అడిగిన తర్వాతనే రండి. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. దీని రేట్ వచ్చేసి కేవలం ఆరు లక్షల ముప్పై వేల రూపాయలు చెప్తాను. కేవలం ఆరు లక్షల ముప్పై వేలు చెప్తాను. ఇది కూడా ఫిక్స్ ప్రైస్ కాదు, కొద్దిగానైతే బార్గెనింగ్ ఉన్నది. ఎవరికైనా మీకు ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్న చెక్ చేసుకోరి, మీకు నచ్చితేనే వెహికల్ అన్న తీసుకోరి. మారుతి Swift dzire రెండు వేల పదిహేడు వీడిఐ వెహికల్, ఆటోమేటిక్ గేర్ అండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్ ఇస్తాను, వాటికి కాల్ చేయండి. దీనికి ఎయిర్ బ్యాగ్స్, అలాయ్ వీల్స్, వచ్చేసి పవర్ విండోస్ అన్నీ ఉంటాయండి. రివర్స్ కెమెరా, టచ్ స్క్రీన్ అన్నీ ఉన్నాయండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్ ఇస్తాను, వారికి కాల్ చేయండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట. కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ ఏదైతే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఉంటాయండి, వాటికి కాల్ చేయండి. Okay friends, right.